కానీ కట్టకట్టడం కానీ ఏం చేయలేదు. ఇప్పుడు ఈ ఎన్ఎస్పి వాటర్ మొత్తం కూడా ఇళ్లలోకి వచ్చేసి ఇల్లు మొత్తం కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. మరి దీనికి ఎన్ఎస్పి ఏఈ గారు కానీ డిఈ గారు కానీ ఏ సమాధానం చెప్తారో చూడాలా. మొన్న ఈ మధ్యన ఒకటో తారీఖు పడ్డ భారీ వర్షానికి కూడా ఇట్లాగే గండి తగ్గి నీళ్లు మొత్తం కూడా ఇంట్లోకి వచ్చేసినాయి. ఈ ఒక్కచోటే కాదు, ఎన్ఎస్పి కాలువ సుగాలి కాలనీ కొద్దిగా ముందుకెళ్తా ఎన్ఎస్పి కట్ట మిల్లు దగ్గర ఇవాళ మొన్న కాదు ఇప్పుడు ఇక్కడ నీళ్ళు మొత్తం కూడా ఇంట్లోకి వచ్చేసి రాత్రిపూట ఏం జరుగుద్దో ఏంటో అని చెప్పేసి ఇక్కడ అంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. మొన్న మీ ఎన్ని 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 మిషన్లు పాడైపోయినాయి?
మూడు
మూడు మిషన్లు పాడైపోయినాయి. వాటి ఇల్లు ఎంత అవుతుంది? కాస్ట్ ఎంత?
ఒకటి పదిహేను వేలు పదిహేను వేలు.
ఒకటి పదిహేను వేలు. అలాంటి మూడు మిషన్లు పాడైపోయినాయి అంట. ఇళ్లలోకి వచ్చేసి నీళ్ళు వచ్చేసి ఆ ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ మిషన్లు కానీ ఆయన పని చేసుకునే మిషన్లు అవి అవన్నీ కూడా ఈ విధంగా పాడైపోయినా సరే ఎన్ఎస్పి ఏఈ గారు కానీ డిఈ గారు కానీ ఎటువంటి చర్యలు చేపట్టడం కానీ దీనికి గండి ముగించడం కానీ ఎటువంటి పరిస్థితి లేదు.